జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. నా పేరు bharath. సో మన VDF village development force సంస్థ ద్వారా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో భాగంగానే మొదటిసారిగా 2024 సంవత్సరం మే నెల 12వ తారీఖున మన సంస్థ యొక్క సభ్యులు కొంతమంది కలిసి punganur mandal pichigundlapalli గ్రామం నుండి సింగురుగుంట గ్రామానికి వెళ్ళే రహదారి పక్కన మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటిసారిగా అంటే మొదటి విడతలో భాగంగా 32 మొక్కలు నాటడం జరిగింది. మేమేం చేసామంటే పర్యావరణ పరిరక్షణ కోసం రాను రాను ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి, ఎండలు పెరిగిపోతున్నాయి, సమయానికి వర్షాలు రావడం లేదు. సో వీటన్నిటికీ కారణం ఏంటంటే చెట్లు ఎక్కువగా నరికేయడం, అభివృద్ధి పేరుతో చెట్లు నరికేస్తూ అడవులను నరికేస్తూ చాలా సమస్య అనేది మనకి మనమే సృష్టించుకుంటున్నాం అన్నమాట. కొంతవరకైనా దాన్ని ఆ సమస్యను పరిష్కరించడం కోసం మన సంస్థ విలేజ్ డెవలప్మెంట్ ఫోర్స్ సంస్థ తరపున ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని అయితే మనము ప్రారంభించడం జరిగింది. ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని మన సంస్థ తరపున ప్రతి నెల కూడా నిర్వహించాలి అని చెప్పేసి మేము సంస్థ సభ్యులు నిర్ణయించామన్నమాట. సో అందులో భాగంగానే మొదటి విడతలో దాదాపు 32 మొక్కలు నాటడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో మన సంస్థ యొక్క సభ్యులైనటువంటి మంజునాథ్, చెక్కల మంజునాథ్ గారు, తర్వాత గంగాధర్, రాజశేఖర్, కార్తీక్, తర్వాత మంజు, మునిరాజా, బబ్లు, తర్వాత ఇంకా కొంతమంది ఇతర సభ్యులు శ్రావణ్, అనిల్, తర్వాత సీను, నందులు కూడా పాల్గొన్నారు. వీళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు. సో మొదటిసారిగా నాటిన మొక్కలు ఎలాగో వర్షాకాలం కాబట్టి ఇప్పటికీ ఆల్మోస్ట్ 1 మంత్ అయింది. సో మొక్కలన్నీ కూడా చాలా బాగున్నట్టు తెలుసుకున్నాను. సో మాకు మళ్ళీ 1 మంత్ అవుతుంది కాబట్టి ఈ నెల అంటే జూన్ నెలలో మళ్ళీ మొక్కలు నాటాలని చెప్పి నిర్ణయించాను అనమాట. సో దీనికోసం అనేసి మన సంస్థ సభ్యులందరూ కూడా మళ్ళీ మీకు త్వరలో నేను డేట్ అనేది తెలియజేస్తాను. ఆ రోజున అందరూ సంస్థ సభ్యులు మళ్ళీ పాల్గొని మొక్కలు నాటే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఇక్కడ చూడండి, ఈ రోడ్డు pichigundlapalli గ్రామం నుండి సింగిరిగుంట గ్రామానికి వెళ్ళేటటువంటి రహదారి అనమాట. సో పక్కనే హంద్రీనీవా కాలువ కూడా ఉంది. సో చూడండి, నీళ్ళు మరుస మొక్కలు నాటడమే కాదు, మళ్ళీ తర్వాత రోజు కూడా ఆ మొక్కలకన్నీ నీళ్ళు పోయడం జరిగింది. ఆ తర్వాత వర్షాలు రావడం చాలా సంతోషం అనిపించింది. సో ఇంకో 6 మంత్స్ తర్వాత, 6 మంత్స్ లేదా 1 ఇయర్ తర్వాత ఆ మొక్కలన్నీ కూడా పెరిగిన తర్వాత ఆ ఏరియా, ఆ ప్రదేశం యొక్క రూపురేఖలే మారిపోతాయి అనేది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much. జై హింద్, జై bharath.